హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నేను మీ చంటిని. ఈరోజు వచ్చేసి మెంతికూర రోటి ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మెంతికూరను శుభ్రం చేసుకుని దీన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి మనం ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు పలుకులు కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇవి కూడా పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు గోధుమ పిండి సరిపడా గోధుమ పిండి తీసుకుని దానిలో మనం కట్ చేసి పెట్టుకున్న మెంతికూరను వేసి, అలాగే జీడిపప్పు పలుకులు కూడా వేసి, అలాగే రెండు స్పూన్లు ఆయిల్ వేసి, ఉప్పు వేసి, కాసిన పాలైనా లేదా పచ్చి పాలైనా వేసి కలిపితే స్మూత్గా చాలా మెత్తగా వస్తాయండి చపాతీ. ఇలా వేసి బాగా కలిపి తర్వాత సరిపడా వాటర్ వేసి మనము చపాతీ ముద్దలాగా తయారు చేసుకోవాలండి. చపాతీ ముద్దలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటాయండి. మనము జీడిపప్పు పలుకులు వేసాం కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ముద్ద చూడండి, ఒక అరగంట సేపు పక్కన పెట్టాం కదా, చపాతీ చేసుకోవడానికి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ ముద్దను చిన్న చిన్న ముద్దల్లా చేసుకుని మనము చపాతీలు ఒత్తుకోవాలి. మనం జీడిపప్పు పలుకులు వేసాం కదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కూర లేకపోయినా పర్లేదు, మెంతికూర చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇందులోని ఒట్టిదైనా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మనం చపాతీలను ఇలా ఒత్తుకుని మనం రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి, ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత మనము ఒత్తుకున్న చపాతీని ఇలా రెండు వైపులా బాగా కాల్చాలండి. ఇలా కాల్చుకున్న తర్వాత రెండు వైపులు కూడా ఆయిల్ వేసి బాగా కాల్చాలి. ఇలా దోరగా వచ్చేలాగా, గోల్డెన్ కలర్ వచ్చేలాగా కాల్చాలి. ఇది చాలా ఒట్టిదైనా తినేచ్చింది, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రెండు వైపులు కాల్చుకొని మనము సర్వ్ చేసుకోవడమేనండి. ఈ పిండిలో మెంతికూర వేసాం కదండి, ఇది షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది. ఇది మనము షుగర్ పేషెంట్స్ తింటే ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. అలాగే దీనిలో కూర లేకపోయినా ఉత్తిదైనా తినేయచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉన్నదో కూడా కామెంట్ రూపంలో చెప్పండి. మీరు లైక్ చేయటం వల్ల ఎంతోమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్.